ఇప్పుడే మన వాళ్ళు కూడా 2-3 పిలుపులు కూడా ఇచ్చడం జరిగింది. ఈ యొక్క పిలుపులతో ఆందోళన కార్యక్రమం చేస్తూ నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఈ పిలుపులో ప్రాంతాల్లో వ్యవసాయ కార్మికులు ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో సొంత గ్రామంలో వ్యవసాయ పనులు లేకుండా పనికి తగ్గ కూలి రాకుండా ఇతర పట్టణాలకు వలసలు పోతూ, అదేవిధంగా మరొక జిల్లాలకు ఆటోలోను బొలెరోలను పోతూ పెద్ద ఎత్తున యాక్సిడెంట్లలో అనేక మంది వ్యవసాయ రోజు రోజుకు చూస్తూనే ఉన్నాం. అంటే ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, పేదలు ఆ గ్రామంలో పనిచేసుకుని పనికి తగ్గ కూలి వచ్చినట్లయితే ఇలాంటి వలసలు ఉండేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ఇలాంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అంతో ఎంతో ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో హక్కులను కూడా కేంద్రంలో తీసుకునే పరిస్థితి తీసుకొచ్చాం. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో కూడా ఈరోజు ఉపాధి హామీ కూలీలకి గత 4 నెలల నుంచి పనులు చేస్తే ఇప్పటికీ 1,00,000 కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి హామీ పథకంలో పెద్ద ఎత్తున అవకతవకలు చేసుకుని ఈ చట్టమే దండగా పరిస్థితి తీసుకొని వచ్చేసి ఈరోజు పెద్ద ఎత్తున వ్యవసాయ కూలీని, మరో పక్క రైతులు ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. కనీసం రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రైతాంగానికి ఏవైతే ఈరోజు అవి కూడా ఎవరికి కూడా అకౌంట్లోకి వేసేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా కార్మికులకి అనేక రకాల ఈరోజు కార్మికులు కాంట్రాక్ట్ కంపెనీలు పెట్టుకొని మాట్లాడుకోవడానికి అర్హత లేకుండా చేసిన పరిస్థితి తీసుకొస్తున్నారు. అందుకనే కార్మిక వర్గం, మరొక రైతాంగ వర్గం, వ్యవసాయ కార్మికుల వర్గం అందరూ ఏకమై ఆ రకంగా మనం చేసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి వాళ్ళు ఈరోజు నిరసన తెలియజేసి ఆ రకంగా ఎక్కడికక్కడ అవసరమైతే ఉపాధి చేసి అవసరమైతే సచివాలయం దగ్గర ఆందోళన కార్యక్రమం తీసుకుని వచ్చారు. లేదంటే మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్న చోట కూడా ఒక రౌండ్ సర్కిల్లో అంటే ఒక నిరసన కార్యక్రమం చేసే రకంగా వ్యవసాయ కార్మిక సంఘం తమ వంతు కూడా
పెరిగిపోతున్నటువంటి ధరల్ని తగ్గించాలని చెప్పి, దాంతోపాటు యువకులకు సంబంధించి ఏవైతే ఖాళీగా ఉన్న పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి, దాంతోపాటు రద్దు చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్స్లో అవి కూడా భాగంగా ఉన్నాయి. కాబట్టి అన్ని రంగాల వాళ్ళు, అన్ని వర్గాల ప్రజలు కూడా దీంట్లో సమ్మెలో పాల్గొనడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ పద్ధతిలో అందరినీ కూడా కూడగట్టడానికే ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మనం ప్రచారం ద్వారా ప్రజల్లోకి తీసుకుపోవాలి. దీన్ని మనం జూలై 9వ తేదీ జరగబోయే సమ్మెలో అందరినీ భాగస్వామ్యం చేయడానికే ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మన 7వ తేదీ జరగబోయే బైక్ ర్యాలీకి సంబంధించి ఏఐటీయూసీ నుంచి ఒక 50 బైకులు పాల్గొంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సమ్మెకు సంబంధించి, సమ్మె ర్యాలీకి సంబంధించి కూడా మనం ఎక్కడి నుంచి ప్రారంభిద్దాం, ఎక్కడ ముగిద్దాం అన్నది ఇంతవరకు కూడా మన నాయకులు చెప్పలేదు. అది కూడా చెప్తే బాగుంటుంది అనేది. Arts college.
దీంట్లో అందరూ భాగస్వాములైనారు. వాళ్ళు తమ తమ.
జూలై 9వ తేదీన అన్ని కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మెకు పిలిపించిన సంగతి తెలిసిందే. దానికోసమే ఈరోజు అనంతపురం జిల్లా కార్మిక సంఘాల రైతు సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చేపడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ మరి జూలై 9వ తేదీన సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశం పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కార్మికులకు సంబంధించినటువంటి 4 లేబర్ కోడ్లని మరి రద్దు చేసి వెంటనే పాత కోడ్లని, పాత చట్టాలని పునరుద్ధరించాలని డిమాండు, ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా ఈ దేశంలో మతోన్మాద విధానంతో ముందుకు పోవాలని చెప్పి, రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి, మతం పేరుతో కులం పేరుతో ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు అశాంతిని నెలకొల్పే విధంగా దేశంలో మరి ఆ చర్యలకు దిగుతుంది. కాబట్టే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలకు నిరసనగా 9వ తేదీన కార్మికులు, ఉద్యోగులు, అదేవిధంగా రైతులు ప్రజా సమస్యలు పరిష్కారం చేయలేదు కాబట్టి అన్ని ప్రజా సంఘాల నాయకులు కూడా జూలై 9వ తేదీ సమ్మె మరి జయప్రదం చేయాలని చెప్పి రౌండ్ టేబుల్లో మరి నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ముందస్తుగా ప్రచారంలో భాగంగా 7వ తేదీన మరి బైక్ ర్యాలీ నిర్వహించాలని చెప్పి, 8వ తేదీన ఆటో ర్యాలీలు జిల్లా వ్యాప్తంగా నిర్వహించాలని మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. మరి ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల్ని నిరసిస్తూ మరి లేబర్ కోడ్లని వెనక్కి తీసుకొని, రైతు నల్ల చట్టాలను వెనక్కి తీసుకొని మరి ప్రభుత్వం వెంటనే దిగి రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సనాతన ధర్మంతో ముందుకు పోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి మరి రాష్ట్రంలో కేంద్రంలో చేసిన నిర్ణయాల్ని వేగవంతంగా ముందుకు తీసుకొని పోవడానికి మరి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వము. మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ మధ్యనే పని వికంటలను పెంచుతూ మరి సర్క్యులర్ ఇష్యూ చేసింది. దేశవ్యాప్తంగా కేవలం 2-3 రాష్ట్రాల్లో మాత్రమే, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే ఆ విధమైనటువంటి సర్క్యులర్ ఇష్యూ చేసినాయి. ఇక్కడ బీజేపీ పాలిత రాష్ట్రం కాకపోయినా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు మరి నరేంద్ర మోడీ మోచేతి నీళ్లు తాగుతూ ఈరోజు మరి ఆ విధమైనటువంటి సర్క్యులర్ తీసుకొని వచ్చాడు. అదేవిధంగా మహిళలు రాత్రి వేళల్లో పనిచేయాలనేటువంటి మరి ఒక ఇది కూడా తీసుకొని వచ్చినారు. దీన్ని అన్నీ కూడా మేము ఖండిస్తూ జూలై 9వ తేదీన జయప్రదం చేయాలని చెప్పి కార్మిక ఉద్యోగులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.